వినాయక ఉత్సవాల ముగింపు సందర్భంగా జరిపే నిమజ్జన కార్యక్రమంలో అశ్లీల నృత్యాలు ఏర్పాటు చేస్తే నిర్వాహకులపై కేసులు నమోదు చేస్తామని తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ తెలిపారు. పోలీసు శాఖ నిబంధనలకు అనుగుణంగానే ఉత్సవాల్లో కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవాలని అన్నారు. పరిమితికి మించి సౌండ్ బాక్సులు ఏర్పాటు చేస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. నిమజ్జనం సమయంలో జరిగే ప్రమాదాలకు నిర్వాహకులే బాధ్యత వహించాల్సి ఉంటుందని ఎస్పీ నరసింహ కిషోర్ తెలిపారు.
పర్టికులర్గా ఎక్కడైనా సరే జిల్లాలో ఈ ట్రాన్స్జెండర్ డాన్సెస్ కానీ అబ్సీన్ డాన్సెస్ కానీ ఇవేం కూడా అలౌ చేయడం లేదు. చేస్తే ఆర్గనైజర్స్ మీద will take will book criminal cases. ఎందుకంటే అవి లా అండ్ ఆర్డర్ సిచ్యుయేషన్ create చేస్తాయి. అలాగే ఇమ్మర్షన్ జరిగేటప్పుడు పబ్లిక్ ఏం చెప్తారో అలాగే ఆర్గనైజర్స్ ఆ రూట్లో ఆ డిసిప్లిన్ పాటించాలి. పబ్లిక్ యాంటీగా ఉండి ఎవరైనా పబ్లిక్ క్వశ్చన్ చేస్తారు, సౌండ్ ఎక్కువ కూడా ఉండకూడదంటే they should reduce sound. ఎందుకంటే it will create lot of problems to చాలాసార్లు చెప్పుకున్నాం మనం, అందరికీ తెలిసిందే. ఇంకా మనము సివిక్ సెన్స్ తెచ్చుకోవాలి. పండగ హ్యాపీగా చేసుకోవాలి, at the same time public ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు. పబ్లిక్లో అనేక కేటగిరీలు ఉంటారు, చదువుకునే పిల్లలు ఉంటారు, వృద్ధులు ఉంటారు, ఎయిల్మెంట్స్ ఉన్నోళ్ళు ఉంటారు, యానిమల్స్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. ఆ కన్సర్న్ తోటి మనం చేయాలి. ఏదో మనము పెట్టాం కదా ఈ సౌండ్ వల్ల ఇంకా అక్కడ ఎవరైనా అడిగితే వాళ్ళ మీద రుబాబు చేయడం ఇలాంటివి చేయకూడదు.